ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో రాళ్ల ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేయవచ్చునో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన శాస్త్రాల్లో ఉప్పుకు చాలా ప్రాముఖ్యత ఉంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి రాళ్ల ఉప్పుతో కొన్ని రహస్యమైన పరిహారాలను చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాళ్ల ఉప్పుకు ఎంతో దైవశక్తి ఉంది. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో డబ్బు పెరగడానికి అలాగే సకల సౌభాగ్యాలు కలగాలంటే రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఈ పరిహారాల ద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేస్తే గనక రాత్రికి రాత్రే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం నాడు కొంచెం నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో స్నానం చేస్తే గనక మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా డబ్బు మాత్రం అస్సలు నిలవదు. అలాంటి వారు రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే గనక మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఆర్థికంగా కూడా బాగా అభివృద్ధి చెందుతారు. మనం ఇంటి ప్రధాన గుమ్మాన్ని లక్ష్మీదేవి ద్వారంగా భావిస్తారు. మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలంటే నీటిలో ఉప్పు వేసి ఆ ఉప్పు నీటిని మీ ఇంటి గుమ్మం ముందు చిలకరించండి. వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. అసలు జాతకంలో అదృష్టం అనేది ఉండదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి.
మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోతుంది. ఇక ఒక ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోవాలన్నా, అలాగే కటిక పేదరికంతో నిండిపోవాలన్నా అది మన ఇంటి ప్రధాన ద్వారం మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే మన ఇంటి గుమ్మాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉప్పు మూటను కట్టుకోవాల్సిందే. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును పోసి ఆ వస్త్రాన్ని మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీకున్న సమస్యలు వెంటనే గట్టెక్కుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టుకోండి. మీకున్న అప్పుల సమస్యలు క్రమక్రమంగా తొలగిపోయి డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీళ్లలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతల ఆగనం ఆగమనం జరుగుతుంది. ఇక మీ ఇల్లంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. అలాగే మీరు వాడే వాహనాలను కూడా నీటితో శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే గనక వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యలతో బాధపడుతున్నారు. నరదృష్టి చాలా ప్రమాదకరమైంది. ఎవరికైనా నరదృష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఇంకా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు ప్రతి అమావాస్య రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మీ కుటుంబానికి కూడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక వంటగదిలో ఉండే ఉప్పును పొరపాటును కూడా స్టీల్ డబ్బాలో పెట్టుకోకూడదు. లక్ష్మీ స్వరూపమైన ఉప్పును ఎప్పుడు కూడా ఒక చిన్న జాడీలోనే పెట్టుకోవాలి. ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీ జీవితం రాత్రికి రాత్రే మారిపోవాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఒక పరిష్కారాన్ని చేసి చూడండి. ఈ పరిహారాన్ని చేస్తే గనక మీరు పట్టిందల్లా బంగారమే.
ఆ పరిహారం ఏమిటంటే, ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఉప్పు పైన కొంచెం పసుపు కుంకుమలు చల్లి ఆ ఉప్పును మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికీ తెలియకుండా పెట్టండి. అలాగే మూడు రోజుల వరకు ఉంచండి. మూడవ రోజున తర్వాత ఆ ఉప్పును తీసేసి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షంతో ఇక మీ ఇల్లు ఇల్లంతా వజ్ర వైఢూర్యాలతో నిండిపోతుంది. ఎవరికీ తెలియకుండా ఈ పరిష్కారాన్ని చేస్తేనే దీని ఫలితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి ఉప్పును తీసుకొస్తే మీ పుట్టింటి వారి ఆస్తి నష్టాలు జరుగుతాయి. వారికి కటిక పేదరికం ఏర్పడుతుంది. శ్రీ మహాలక్ష్మి క్షీరసముద్రం నుంచి అవతరించింది. అదే సముద్రంలో నుండి ఉప్పు కూడా ఉద్భవిస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి వాస్తుదోషం ఉంటే జీవితంలో అస్సలు ఎదగలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మీ ఇంటికి ఉన్న వాస్తుదోషాలు తొలగిపోవాలంటే ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు గిన్నెను బాత్రూంలో పెట్టుకోండి. ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఉప్పు లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా ఎవరికి ఉప్పు ఇవ్వకండి. శుక్రవారం ఎవరైనా ఉప్పును ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. కానీ శుక్రవారం రోజున ఉప్పు కొంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటం ముందు రాళ్ల ఉప్పును పెట్టుకోండి. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీకు జీతం వచ్చిన వెంటనే ఆ డబ్బుతో మొదటిగా ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మాత్రం వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల నడుమ మాటిమాటికి గొడవలు ఏర్పడుతుంటే మీ మంచం కింద రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఇలా చేస్తే మీ మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తుంటే రాళ్ల ఉప్పును చూసి వెళ్ళండి. అలా చేస్తే మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. చిన్నపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది.
మీ పిల్లలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే రాళ్ల ఉప్పు అలాగే రెండు ఎండు మిరపకాయలతో దిష్టి తీయండి. ఇక మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మన చేతుల మీదుగా ఎవ్వరికీ ఉప్పు ఇవ్వకూడదు. అలాగే ఇతరుల చేతి నుండి కూడా మనం ఉప్పును తీసుకోకూడదు. ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మన ఇంటి ఆదాయం, అదృష్టం అంతా ఎదుటి వారికి వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి శుక్రవారం నాడు పూజగదిలో ఉప్పు దీపాన్ని వెలిగించండి. శుక్రవారం నాడు ఉప్పు దీపం వెలిగిస్తే అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఉప్పును ఇంటికి తేకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి తెచ్చుకున్నట్లే. మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోవాలంటే ఏదైనా ఒక శనివారం నాడు రాళ్ల ఉప్పును నీటిలో కలిపి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా మీ వ్యాపార స్థలంలో కూడా చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇల్లు, వ్యాపారం అభివృద్ధిలోకి వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.